సాధారణంగా అందంగా కనిపించేందుకు నటీనటులు ప్లాస్టిక్ సర్జరీ చేసుకోవడం ఇండస్ట్రీలో కామన్. అయితే వారు చేయించుకున్న సర్జరీల గురించి కొంతమంది బయటకు చెబితే మరికొందరు దాచుతుంటారు లేదా మీడియాకు తెలియకుండా కవర్ చేస్తుంటారు. కానీ బాలీవుడ్ నటి Trinetra Haldar గుమ్మరాజు అందంగా కనిపించేందుకు ముఖానికి సర్జరీ చేయించుకున్నానని బాహాటంగా చెప్పేసింది. అంతేకాదు, తన సర్జరీ ఫోటోని కూడా షేర్ చేసింది. ప్రస్తుతం ఆ యువ నటి షేర్ చేసిన ఫొటోస్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. Trinetra Haldar గుమ్మరాజు భారతదేశంలో మొదటి ట్రాన్స్జెండర్ యూట్యూబర్. తెలుగు, బెంగాలీ కుటుంబానికి చెందిన త్రినేత్ర 20 ఏళ్ల వరకు అబ్బాయిలానే జీవించింది. డాక్టర్ కావాలనుకుని ఎంబీబీఎస్ చదువుతున్న సమయంలోనే తనలో అమ్మాయి లక్షణాలు ఉన్నాయని గ్రహించి 2018లో ట్రాన్స్జెండర్గా మారింది. ఆమెకు కుటుంబ సభ్యులు కూడా అండగా నిలిచారు. అటు డాక్టర్ పూర్తి చేసిన త్రినేత్ర ఇటు నటనపై ఆసక్తితో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. యూట్యూబ్ ఛానల్ ద్వారా తనలాంటి ట్రాన్స్జెండర్స్కు అవగాహన కల్పిస్తూ వీడియోస్ రిలీజ్ చేసింది. ఇటీవలే made in heaven web series రెండవ సీజన్తో నటిగా ప్రయాణం మొదలెట్టింది. అలాగే రెయిన్బో రిష్తా అనే మరో సిరీస్లో నటించింది. 26 ఏళ్ల త్రినేత్ర సోషల్ మీడియా ద్వారా ట్రాన్స్జెండర్ సమస్యలపై అవగాహన కల్పిస్తోంది. అయితే ఇటీవలే తాను ముఖానికి ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నట్లు చెప్పుకొచ్చింది. ఈ విషయాన్ని తెలియజేస్తూ తన సర్జరీ ఫోటోని షేర్ చేసింది. తన సర్జరీ ఫోటోలతో అందరినీ షాక్ అయ్యేలా చేస్తోంది.